sai baba అనే సుందరమూర్తి, ఆ దివ్య రూపం లేకపోతే ఈ ప్రపంచం ఎలా ఉండేది? అలా ఊహించడానికి కూడా చాలా కష్టం. అనాదిగా వస్తున్న అనేక ఆచారాలు, సాంప్రదాయాలు ఇవన్నీ కూడా యుగం మారుతున్న కొద్దీ, కాలం పరిగెడుతున్న కొద్దీ వాటిని ఆచరించడం చాలా కష్టం. ఈ జీవన గమనంలో పరిగెడుతున్న వారికి ఉన్న కొద్ది సమయంలోనైనా భగవంతుని సేవలో, భగవంతుని సాహచర్యంలో గడిపేందుకు ఒక సులువైన మార్గాన్ని మనందరికీ sai baba ప్రసాదించారు. ఒకప్పుడు ఆధ్యాత్మిక మార్గంలో పనిచేయాలంటే, ఆధ్యాత్మికంగా ఒక ఉన్నతికి రావాలన్నా చాలా కష్టమైన పరిస్థితి. యాభై అరవై సంవత్సరాలు దాటితే ఆధ్యాత్మిక మార్గంలో పురోగతి ఉంటుందని అనుకునేవారు. జీవితంలో మన సమయంలో కనీసం ఒక పావు వంతు భాగాన్ని అయినా ఆధ్యాత్మిక కార్యక్రమాల కోసం కేటాయించాలి. మన గ్రామాల్లో ఉన్న రామాలయము, ఆంజనేయస్వామి మందిరాల్లో నియమంగా ఉదయం సాయంత్రం వెళ్ళి ప్రదక్షిణలు, పూజలు చేసేవారి సంఖ్య ఇరవై ఏళ్ల క్రితం చాలా ఎక్కువగా ఉండేది. రాను రాను భక్తుల సంఖ్య తగ్గిపోవడం, భగవంతునికి దూరం కావడం, ఆధ్యాత్మికతకు మెజారిటీ ప్రజలందరూ కూడా దూరమవుతున్న సందర్భంలో మళ్ళీ అందరి మనస్సులలోనూ ఆధ్యాత్మిక భావాలు మొలకెత్తి అవి వికసించడానికి ఒక అద్భుతమైన అవతారం శ్రీ sai baba అని చాలా సందర్భాలలో రుజువైంది. ఈరోజు ఎక్కువ మంది ఎందుకు sai baba మార్గంలోకి వస్తున్నారు? ఎందుకంటే ఇక్కడ షరతులు లేవు, ఆంక్షలు లేవు. sai baba ను ఆశ్రయిస్తే ప్రతిరోజు గుడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు షోడశ ఉపచార పూజలు చేయవలసిన పనిలేదు. మన మనస్సులో అంతరంగికమైన భక్తి, అంతరంగికమైన పూజ జరిగితే చాలు. స్తవనమంజరి పారాయణలో ప్రార్థనాష్టకం ఏమి ఉంటుంది? baba, నా ప్రేమాశ్రువులతో నీ పాదాలు కడుగుతున్నాను. సద్భక్తి అనే గంధాన్ని నీకు రాస్తున్నాను. నా దుర్గుణాలు అనేవాటిని నీకు ధూపంగా సమర్పిస్తున్నాను. ఎంత అద్భుతంగా ఉంటుంది మానసిక పూజ. మనమందరం ఎవరికి వారు ఏకాంతంగా కూర్చొని సాయిని మదిలో ధ్యానిస్తుండాలి. ఒక్కసారి మనసులో ధ్యానం చేసుకుంటే మనకు అద్భుతమైన ఆనందం కలుగుతుంది. ప్రేమాశ్రువులతో పాదాలు కడగాలి. చాలామందికి baba ను చూడగానే కంటిధార అలా కారుతూ ఉంటుంది. అది బాధతో వచ్చినటువంటిది కాదు, సంతోషంతో వచ్చినటువంటిది కాదు, ప్రేమతో వచ్చినటువంటిది కాబట్టి అది ఎంతో పవిత్రమైనది.
baba పట్ల మనకు ఎంత అంకిత భావం ఉంటే ప్రేమాశ్రువులు మన కంటి నుండి కారుతాయి. సాయి అనే నామం మన మనస్సులో ఎప్పటికీ మారుమ్రోగుతూ ఉండాలి. ఆ విధంగా మనం మన మనస్సుకు శిక్షణ ఇచ్చినట్టయితే బాబాతో ఎప్పుడు మనం ఉన్నట్లే. baba ఎప్పుడూ మనతో పాటే ఉన్నారు అనే మానసికమైన భావన మనలో కలగాలంటే మనం చేసే ప్రతి పని, ప్రతి విషయము ఆయనకు తెలుసు అనే ఎరుకలో మనం ఉంటే చక్కటి జీవితాన్ని మనం గడపవచ్చు. ఎప్పుడు baba మనతో ఉన్నారు అనే ఒక అంతరంగికమైనటువంటి దానిలో భరోసా మనకు కలుగుతుంది. శ్రీ సాయి సచ్చరిత నాలుగవ అధ్యాయంలో ఉన్న అరవై ఒకటవ ఓవిలో ఎంత చక్కగా హేమాడ్ పంతు గారు రాస్తారు అంటే, సాయి దర్శనమే మనకు యోగ సాధనం, వారితో సంభాషణే పాప ప్రక్షాళన. అంటే ఎంత సులువుగా మనల్ని ఆయన దగ్గరికి చేర్చుకుంటారో, మన జీవన పరమార్థానికి కావలసినవన్నీ అత్యంత సులువుగా ఇస్తారు. పూర్వజన్మల నుండి కూడబెట్టుకున్నటువంటి అనేక పాపకర్మలని ఈ జన్మలో అనేక రకాలుగా మనం అనుభవించాల్సి ఉంటుంది. కానీ సాయి దర్శనం చేత అవి క్షీణిస్తాయి. ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, కాలికి దెబ్బ తగిలినా సాయే శరణ్యం. మనం ఈరోజు కష్టం వస్తే ఎవరికి చెప్పుకుంటాం? తల్లిదండ్రులకి చెప్పుకోలేము, బిడ్డలకి చెప్పుకోలేము, ఇంకా ఎవ్వరికీ చెప్పుకోలేము. మన బాధ గురించి హృదయంలో ఉన్న బాబాకు మాత్రమే చెప్పుకుంటాం. ఇంత చనువు సాయితో కలగడానికి ఆయన మనకు కలిగిస్తున్న అనేక రకాల అనుభవాలు. అందుకనే కష్టం వచ్చినా నష్టం వచ్చినా రేపు రాబోయే కష్టం గురించి కూడా బాబాకు చెప్పుకుంటాం. baba, నిన్ను ఆశ్రయించిన తరువాత కూడా, నేను నీ పాదాలు పట్టుకున్న తరువాత కూడా ఎందుకు నాకీ కష్టాలు, వీటి నుండి త్వరగా బయటపడవేయి అని చెప్పి మనం బాబాను అడిగే తీరుతో baba మన మాటలకు తిరిగి పలుకుతారు. ముఖాముఖి సంభాషణ ఫోటోలోనో మన మనస్సులో ఉన్న సాయి అన్న భావనతో చెప్పుకుంటాం. చిత్రపటంలో బాబాగారు అక్కడే కొలువై ఉన్నారు అనే భావన మనలో వచ్చింది చూసారా? అది నిజంగా ఎంత సాధన చేస్తే వస్తుంది? భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి అంటే, భగవంతునితో సన్నిహితంగా ఉండాలి అంటే ఎంతో సాధన చేయాల్సి వచ్చేది. కానీ baba మార్గంలో ఏ కఠోర సాధన లేదు, ఆంక్షలు లేవు, ఏ క్రియ ఇక్కడ లేదు. ఒక స్నేహితుడు చెప్పాడని baba ఫోటోను జేబులో పెట్టుకున్న వాళ్ళు కూడా రెండు రోజులకి బాబాతో అత్యంత సన్నిహితంగా ఉండే దృశ్యం ఆవిష్కృతమవుతుంది. baba ఏ విధంగా వాళ్ళ మనసులకు దగ్గరవుతారు? baba మీ హృదయాల్లోనే నేను ఉంటాను అంటే అది ఏ విధంగా నిర్వహించాలి?
ఏ విధంగా దాన్ని అర్థం చేసుకోవాలి అని ఆలోచించినప్పుడు అవును, మన హృదయాల్లోనే ఉంటారు. నిజానికి నేను నీ హృదయంలోనే కాదు, నీ జేబులో కూడా ఉన్నాను చూసుకో అంటారు baba. ఈరోజు చాలామంది సాయిబాబా భక్తులు సాయిబాబా పటం జేబులో పెట్టుకోకుండా బయటికి వచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది. నేను ఈరోజు చాలా గర్వంగా చెప్పదలుచుకున్నాను, సాయి మార్గంలో ఆంక్షలు లేవు. భగవంతునితో ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు, భగవంతునికి ఏమైనా చెప్పుకోవచ్చు. ఆయనకు మనకు మధ్య అడ్డుగోడ లేదు. ఆయన మనలాంటి మనిషే అనే భావన నిజంగా కొన్ని కోట్ల మందిని బ్రతికిస్తుంది. అభద్రతా భావం ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ భద్రతను, ఒక భరోసాను ఈ సాయిబాబా అనే ఒకే ఒక నామం, ఒకే ఒక రూపం ఇస్తుంది అనడంలో ఏమాత్రం సంశయం లేదు. ఇది అందరూ గర్వపడాల్సిన విషయం. ఎందుకంటే మేము విశ్వసించినటువంటి సాయిబాబా అనే అద్వితీయ అవతారం మా చెంతనే ఉంటూ మాలో ఉన్న అనేక దుర్గుణాలను పారద్రోలుతూ ఒక సన్మార్గంలోకి నడవడానికి తోడ్పడుతుంది. చెడు మార్గంలో ఉన్నవాళ్ళు ఒక మంచి మార్గంలోకి రావడానికి చాలా సమయం పడుతుంది, చాలా రకాల ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. కానీ అనేక రకాల దుర్గుణాలలో పీకలలోతు కూరుకుపోయినటువంటి వాళ్ళు కూడా సాయిబాబా రూపాన్ని ఒక్క క్షణం, ఒక్క గంట, ఒక రోజు విశ్వసించిన తరువాత, ఏకాగ్రత కలిగిన తర్వాత దుర్గుణాలకు దూరమవుతుంటారు. నేను పీకలలోతు దాకా ఉన్నాను, మునిగిపోతాను అనేవారు కూడా ఒక్కసారి సాయి అనే ధ్యాసలోకి రాగలిగితే వాళ్లను సాయిబాబా పైకి తీసుకువచ్చి బయటపడేసిన సందర్భాలు, అటువంటి లీలలు ఈ ప్రపంచంలో కోకొల్లలు. సచ్చరితలో నాలుగవ అధ్యాయంలో హేమాడ్ పంతు గారు రాస్తారు, సాయియే పరబ్రహ్మ, సాయియే విష్ణువు, సాయియే కృష్ణుడు, సర్వం సాయే, ఈ జగత్తు అంతా కూడా ఆయన చరణాల చెంతనే ఉందని రాస్తారు. భగవంతుడు నీ చెంతనే ఉన్నాడు, నీ దగ్గరే ఉన్నాడు, నీతో పాటే ఉన్నాడు అని నిదర్శనం ఇచ్చినటువంటి ఒక అద్భుతమైన అవతారం శ్రీ సాయిబాబా. దాసగణు మహారాజు గారికి పాండురంగ విఠలుడు అంటే అమితమైన భక్తి. ఆయన మొదటి నుంచి చాలా ఛాందస భావాలతో ఉండేవారు. తను ఎప్పుడూ పాండురంగ విఠలుణ్ణి దర్శించాలన్నా పోలీస్ ఉద్యోగం చేసేటప్పుడు డ్యూటీ డైరీ ఉంటుంది కదా, దానిలో ఆన్ డ్యూటీ మీద ఏదో ఒక ప్రాంతానికి వెళ్తున్నట్లు వెళ్ళి పాండురంగ విఠలుణ్ణి దర్శించుకొని వచ్చేవారు. సర్వాంతర్యామి అయిన బాబాకు తెలియకుండా ఉంటుందా? ఒకసారి దాసగణు మహారాజ్ గారికి baba చెప్తారు, గణు, నువ్వు ఏడు రోజుల పాటు విఠలనామం చెయ్యి, సప్తాహం చెయ్యి, నీకు మంచి జరుగుతుంది అంటారు. మీరు చెప్పినట్లు చేస్తాను baba, నాకు విఠల దర్శనం కలుగుతుందా అని అడుగుతారు. baba గుండెల మీద చెయ్యి వేసుకుని వేళ్లు ఆడిస్తూ చెప్తారు, నీలో నిజమైన భక్తిభావం ఉంటే విఠలుడు ఇక్కడికే నడుచుకుంటూ రాడా అని అంటారు. ఠాకూరు నాథుని, ఢంకాపూర్ విఠలుని, పండరీపురం, శ్రీకృష్ణుని ద్వారక ఇవన్నీ చూడడానికి ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేదు. గణు, నువ్వు ప్రేమగా భక్తితో పిలిస్తే నువ్వు నీవు ఉన్న చోటకే పండరీపురం నుండి ఇక్కడికి విఠలుడు లేచిరాడా అని baba అంటారు. అంటే భగవంతుడి కోసం మనం ఎక్కడికో వెళ్ళవలసిన ప్రయాసలు లేకుండా భగవంతుడు నీ చెంతనే ఉన్నాడు అని అనేక సందర్భాలలో సచ్చరితలో అనేక లీలల ద్వారా sai మనకు బోధించారు. అవన్నీ ఎంతవరకు మనం అర్థం చేసుకోగలుగుతున్నాము? సచ్చరితలో ఉన్న అంశాలన్నీ కూడా మనం సమగ్రంగా అర్థం చేసుకోవడానికి ఎక్కడికి పరిగెత్తాల్సిన ప్రయాస గాని, దేనికోసం ఆరాటపడాల్సిన స్థితి గాని మనకు రాదు. ఎప్పుడూ baba మనతో పాటే ఉన్నారు అనే అనుభవం కలిగిన రోజు మన మనసు శాంతంగా ఉంటుంది. ఆ శాంత చిత్త మనసుతో ఒక శాంతియుతమైన జీవితాన్ని గడపడానికి అవకాశం ఉంటుంది.